ఫ్రెండ్స్, ఇవాళ శనివారం కదా, నేను తమలపాకులు మాల వేద్దాం అనుకుంటున్నాను ఆంజనేయ స్వామి వారికి. నేను ముందుగా 5 పోగులు దారం తీసుకున్నాను. 5 పోగుల దారానికి పసుపు రాశాను. రాసుకొని 5 పోగులు తీసుకొని ఇదిగో మాల ఇలా మెలికి వేస్తున్నానండి. రెండు రెండు ఇవి మా దొడ్లో మా పెరట్లో పెంచుకున్నవి. ఇదిగోండి మెలిక చూసారు కదా, ఇంకొకసారి వేసి చూపిస్తాను. ఇలా ఆకు పుచ్చుకొని మళ్ళీ ఇలా ఆకు మీద పెట్టి ఇదిగోండి మెలిక ఇలా తిప్పాను. మళ్ళీ పూలకేస్తాం కదండి మనం, ఆ మెలికే ఇలా వేసేసాను. ఇట్లా 11 జతలు వేస్తాను. వేసి ప్రతి ఒక్క ఆకుని సింధూరం బొట్టుతో పూజించుకొని శనివారం రోజు ఆంజనేయ స్వామి వారికి వేసుకుంటే చాలా మంచిదండి. ఇదిగోనండి రోజ్ వాటర్ కొంచెం వేసుకున్నాను, 4 చుక్కలు. ఇలా చక్కగా ప్రతి ఆకు పూజించుకొని స్వామివారికి శనివారం వేసుకోండి. మా అక్క ఇంట్లో తమలపాకులు ఇలా ఉన్నాయి అంటే మాల చక్కగా వేస్తున్నావు కదరా, ఒక వీడియో పెట్టు అంది. అందుకని పెడుతున్నాను ఫ్రెండ్స్. మీకు కూడా తమలపాకులు అనవసరంగా ఇంట్లో అల్లుకుపోయి అవి ఎండిపోయి రాలిపోయి అలా కాకుండా ఇలా కూడా ఉపయోగించుకొని ప్రతి శనివారం చక్కగా స్వామివారికి వేసుకోండి. నా వాయిస్ బ్రేక్ అవుతూ ఉంది. ఇలా ప్రతి ఆకు పూజించుకోండి. ఇంకా వీలుంటే శ్రీరామ అని రాసుకుంటూ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Sasi Sarala all in one channel మాది. Please subscribe.
చక్కగా ఉన్నారు చూడు స్వామివారు.